అప్పుడు చెప్తా డాక్టర్ అంటాడు, అయ్యా ఈ భాగం అంతా కొయ్యాలి. వద్దు వద్దు డాక్టర్ గారు, పై పై పూత పూస్తే చాలంటే సరిపోయిద్దా? దేవుని ప్రియబిడ్డలారా, ఆ భాగాన్ని కొయ్యాలి. కోసేటప్పుడు నరకం అనిపిస్తారండి. ఆ బాధ వారికే తెలిసింది కదండి, ఆ గాయం బాధ వారికే తెలిసింది, ఎంత బాధ భరించాలి. దేవుని ప్రియా సోదరి సోదరుడా, ఇక్కడ కూడా ఆత్మ సంబంధమైన గాయానికి ఇజ్రాయెల్ ప్రజలు లేదా శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకైలు ఏం చేస్తున్నారంటే పై పై పూత మాత్రమే పూస్తున్నారు. కాబట్టి వారు ఆత్మ సంబంధమైన ఆధ్యాత్మికమైన స్థితిలో ఫలాలు లేని వారిగా ఉన్నాడు. దేవుని ప్రియ సంగమా, ఈ రాత్రికాల సమయంలో ఒక దైవ సేవకుడిగా మీకు చెప్పవలసిన విషయం ఏమిటంటే, ఎప్పటికైనా హృదయాలు గాయము చేయబడాలి, హృదయాలు దేవుని వాక్యం చేత గ్రుచ్చబడాలి, దేవుని వాక్యం చేత కడగబడాలి, దేవుని వాక్యం చేత పొడవ.